బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. తల్లిదండ్రుల కొరకు దుఆ. రబ్బిర్హంహుమా కమా రబ్బయానీ సగీరా. రబ్బిర్హంహుమా కమా రబ్బయానీ సగీరా. రబ్బిర్హంహుమా కమా రబ్బయానీ సగీరా. దీని అర్థం, యా అల్లాహ్, బాల్యంలో వీరు నన్ను ప్రేమానురాగాలతో పోషించినట్లుగానే నీవు నా తల్లిదండ్రులపైన కరుణ చూపు. ప్రతి ఒక్కరూ ఈ దువాను నేర్చుకొని తల్లిదండ్రుల కొరకు దువా చేస్తూ ఉండాలి. పిల్లల దువా తల్లిదండ్రుల కొరకు, తల్లిదండ్రుల దువా పిల్లల కొరకు అల్లాహ్ తప్పక స్వీకరిస్తాడు. అలాగే ఈ దువా కూడా ఎక్కువగా చేస్తూ ఉండాలి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బనా గ్ఫిర్ లీ వలివాలిదయ్య వలిల్ ముఅమినీన యౌమ యఖూముల్ హిసాబ్. రబ్బనా గ్ఫిర్ లీ వలివాలిదయ్య వలిల్ ముఅమినీన యౌమ యఖూముల్ హిసాబ్. రబ్బనా గ్ఫిర్ లీ వలివాలిదయ్య వలిల్ ముఅమినీన యౌమ యఖూముల్ హిసాబ్. ఈ దువా యొక్క అర్థం, ఓ అల్లాహ్, నన్ను, నా తల్లిదండ్రులను, విశ్వాసులను లెక్క తేల్చే రోజున క్షమించు. ఈ దువా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం చేసినటువంటి దువా. ఈ దువా కూడా ప్రతి ఒక్కరూ చేస్తూ ఉండాలి. తమ తల్లిదండ్రుల మన్నింపు కొరకు ప్రార్థించే సదాచార సంపన్నులైన సంతానాన్ని వదిలి వెళ్ళటం. అంటే తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇలాంటి దువాలను నేర్పాలి. తమ కోసం, తమ తల్లిదండ్రుల కోసం, తమ పిల్లల కోసం మరియు పూర్తి ముస్లిం సమాజం కోసం దువా చేయటం ప్రతి ఒక్కరి ధర్మం. కనుక ఈ దువాలు తల్లిదండ్రులు కూడా నేర్చుకోవాలి మరియు తమ పిల్లలకు కూడా నేర్పాలి. అలా నేర్పటం వల్ల తల్లిదండ్రులు మరణించిన తరువాత కూడా పిల్లలు చేసే దువాల కారణంగా వారికి పుణ్యం లభిస్తూ ఉంటుంది. మరణించిన తర్వాత కూడా పుణ్యం లభించే మార్గాలలో ఇది ఒకటి. తల్లిదండ్రుల పట్ల ఉత్తమంగా వ్యవహరించండి. బంధువుల పట్ల, తండ్రి లేని బిడ్డల పట్ల, నిరుపేదల పట్ల, ఆత్మీయులైన పొరుగువారి పట్ల, బంధువులు కాని పొరుగువారి పట్ల, ప్రక్కనున్న మిత్రుల పట్ల, బాటసారుల పట్ల, మీ ఆధీనంలో ఉన్న బానిసల పట్ల ఔదార్యంగా మెలగండి. ఇది దివ్య ఖురాన్ బోధన. కేవలం తల్లిదండ్రులు పిల్లల పట్ల, పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఔదార్యంతో మెలగటం కాదు. ఖురాన్ బోధనలో తెలిపినట్లుగా బంధువుల పట్ల, తండ్రి లేని బిడ్డల పట్ల, నిరుపేదల పట్ల, పొరుగువారి పట్ల, మిత్రుల పట్ల మరియు బాటసారుల పట్ల మరియు మీ ఆధీనంలో ఉన్న బానిసల పట్ల కూడా ఔదార్యంతో మెలగాలి అని అల్లాహ ఈ బోధన వల్ల మనకు తెలుపుతున్నాడు. ఇప్పుడు మనం సంతానం కొరకు దువాని నేర్చుకుందాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి హబ్లీ మినస్ సాలిహీన్, రబ్బి హబ్లీ మినస్ సాలిహీన్, రబ్బి హబ్లీ మినస్ సాలిహీన్. దీని అర్థం, యా అల్లాహ్, నాకు గుణవంతులైన సంతానం ప్రసాదించు. అల్హమ్దులిల్లా, ఈరోజు మనం తల్లిదండ్రుల కొరకు మరియు సంతానం కొరకు చేసే దువాలు మనం నేర్చుకున్నాం. మీరు ఈ దువాలని చక్కగా నేర్చుకొని నమాజు తర్వాత చేసే దువాలలో రోజు ఈ దువాలు చేస్తారని భావిస్తున్నాను. అల్లాహతాలా మనందరి తల్లిదండ్రులపై మరియు మన పిల్లలపై తన కరుణను చూపుకాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు మా ఛానల్ ఖురాన్ వెలుగును సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.